ఓం ప్రశాంతంగా ఒక్క క్షణం కళ్ళు మూసుకొని కూర్చుందామనుకుంటాం. కాని మనసు ఎందుకలా పరుగులు పెడుతుంది? అలజడిగా, అశాంతితో ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన. ఎందుకిలా? ఈ ప్రశ్న మనసు లోపలెప్పుడైనా మెదిలిందా? ఆ నిశ్శబ్దమైన అంతరంగ శాంతికోసం మనందరిలోనూ ఒక తపనుంటుంది. ఈరోజు ఆ తపనకి ఒక దారి దొరుకుతుంది. Neo Ancient Wisdom Teluguకు మీకు ప్రేమపూర్వక స్వాగతం. మనం పతంజలి మహర్షి మనకు అందించిన 195 యోగ సూత్రాల పవిత్ర యాత్రలో కలిసి ప్రయాణిస్తున్నాం. ఈ దివ్యమైన ప్రయాణంలో ఇది మన 30వ అడుగు. ఇక్కడ మీరు సురక్షితంగా ఉన్నారు. ఒక దీర్ఘమైన, మెల్లని శ్వాస తీసుకోండి. గుర్తుందా, మనం క్రితం సూత్రంలో ఏం తెలుసుకున్నాం? మనసుని, మన చేతనని లోపలికి తిప్పుతే, ఆ ఈశ్వరుని వైపు మళ్ళిస్తే అన్ని ఆటంకాలు వాటంతట అవే తొలగిపోతాయని. ఆ మాట వినగానే మనలో ఒక గొప్ప ఆశ కలిగింది కదా. మరి ఈరోజు అసలు ఆ ఆటంకాలు ఏంటి, వాటి స్వరూపమేమిటో స్పష్టంగా చూద్దాం. ఇది మీ హృదయం కోసం ఒక చిన్న విన్నపం. ఈరోజు ఎంతో కరుణతో పతంజలి మహర్షి మనలో ఉన్న ఈ అశాంతిని అర్థం చేసుకోవడానికి ఒక దారిని చూపిస్తున్నారు. ఒక పటాన్ని మన చేతికి అందిస్తున్నారు. ఈ అలజడి మనలో ఉన్న లోపం కాదట, మన బలహీనత అస్సలు కాదట. శాంతి మార్గంలో ప్రయాణించే ప్రతి ఒక్కరికీ ఎదురయ్యే ఒక సహజమైన భాగమని మనకు భరోసా ఇస్తున్నారు. ఈ మాటలు వింటుంటేనే మనసుకి ఎంత సాంత్వన కలుగుతోందో కదా. ఇక ఎప్పుడు పతంజలి మహర్షి అందించిన ఆ మనసు యొక్క స్వరూపాన్ని చూపించే మార్గదర్శినిని చూద్దాం. ఇప్పుడు మీ శ్వాస మీద ధ్యాస పెట్టి మహర్షి అందించిన ఈ శక్తివంతమైన సూత్రాన్ని నాతోపాటు చాలా నెమ్మదిగా, స్పష్టంగా, ప్రతి అక్షరాన్ని ఆస్వాదిస్తూ ఉచ్చరించండి. ఓం వ్యాధిస్త్యాన సంశయ ప్రమాద ఆలస్య అవిరతి భ్రాంతి దర్శన అలబ్ధభూమికత్వ అనవస్థితత్వాని చిత్తవిక్షేపాః తే అంతరాయాః. ఈ సూత్రంలోని ప్రతి పదం ఒక ముత్యం లాంటిది. దాని అర్థాన్ని ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. వ్యాధి అంటే డిజీజ్, శారీరక అనారోగ్యం. స్థ్యాన అంటే డల్నెస్, మానసిక జడత్వం. సంశయ అంటే డౌట్, సందేహం. ప్రమాద అంటే హీడ్లెస్నెస్, ఏమరుపాటు. ఆలస్య అంటే లేజినెస్, సోమరితనం. అవిరతి అంటే అడిక్షన్ టు సెన్స్ ఆబ్జెక్ట్స్, ఇంద్రియ సుఖాల మీద అదుపులేని ఆసక్తి. భ్రాంతి దర్శన అంటే డిస్టార్టెడ్ పర్సెప్షన్, భ్రమతో కూడిన దృష్టి. అలబ్ధభూమికత్వ అంటే failure to find a footing, సాధనలో పురోగతి లేకపోవడం.
అనవస్థితత్వాన్ని అంటే ఇన్స్టబిలిటీ, సాధించిన స్థితిలో నిలబడలేకపోవడం. ఇవన్నీ ఏంటంటే చిత్త విక్షేపాలు, అంటే మనస్సును కలవరపరిచేవి, చెదరగొట్టేవి. తే అంతరాయాహ, అవే మన యోగ మార్గానికి ఆటంకాలు. ఈ 9 అంతర్గత ఆటంకాల గురించి ఇప్పుడు ఒక్కొక్కటిగా మరింత ప్రేమతో అర్థం చేసుకుందాం.
మొదటి ఆటంకం వ్యాధి, అంటే శారీరక అనారోగ్యం. ఆలోచించండి, శరీరంలో ఎక్కడైనా చిన్న నొప్పి ఉన్నా సరే మనసు మొత్తం అక్కడికే వెళ్ళిపోతుంది కదా. శరీరం ఒక దేవాలయం లాంటిది. ఆ దేవాలయం ఆరోగ్యంగా లేనప్పుడు లోపలున్న దైవం మీద మనసెలా మెలుస్తుంది? అందుకే యోగ సాధనలో ఆరోగ్యానికి మొదటి స్థానమిచ్చారు. ఇది మన తప్పేం కాదు, కేవలం గమనించాల్సిన విషయం.
రెండవది స్థ్యాన, అంటే మానసిక జడత్వం. కొన్నిసార్లు ఏమీ చెయ్యాలనిపించదు, సాధన చెయ్యాలనే ఉత్సాహమే ఉండదు. మనసంతా బరువుగా, నిస్తేజంగా ఒక మబ్బు కమ్మేసినట్లు అనిపిస్తుంది. ఇది కూడా ఒక ఆటంకమే. ఇలా అనిపించినప్పుడు మనల్ని మనం నిందించుకోకూడదు. ఇది మనసు యొక్క ఒక సహజమైన స్థితి అని గుర్తించాలి.
మూడవ ఆటంకం సంశయ, అంటే సందేహం. నేను వెళ్తున్న ఈ దారి సరైనదేనా? నాకు ఫలితం వస్తుందా? అసలు నా వల్ల అవుతుందా? ఇలాంటి సందేహాలు వస్తూ ఉంటాయి. అవి మన నమ్మకాన్ని బలహీనపరిచి మన ప్రగతిని అక్కడికక్కడే ఆపేస్తాయి. సందేహం రావడం కూడా సహజమే. దానికి సమాధానం వెతకడమే సాధన.
నాలుగవది ప్రమాద, అంటే ఏమరుపాటు, అజాగ్రత్త. ఏం చెయ్యాలో, ఎలా చెయ్యాలో మనకు తెలుసు, కాని దాన్ని శ్రద్ధగా, పూర్తి ఏకాగ్రతతో, ప్రేమతో చేయం. మనసెటో వెళ్ళిపోతుంది, మనం ఏదో యాంత్రికంగా చేసేస్తూ ఉంటాం. ఈ అజాగ్రత్త మన సాధనా శక్తిని తగ్గిచ్చేస్తుంది. ఐదవది ఆలస్యం, అంటే సోమరితనం. ఇది కేవలం శరీరం బద్ధకం కాదు, మానసిక బద్ధకం కూడా. సాధనకు కావలసిన చిన్న ప్రయత్నం చేయడానికి కూడా శరీరం, మనస్సు రెండూ అడ్డుపడతాయి. ఈ బద్ధకమనే బరువైన దుప్పటి మనల్ని కప్పేసి ముందుకు వెళ్ళనివ్వకుండా చేస్తుంది. ఈ విశ్లేషణ మీ హృదయాన్ని తాకుతున్నట్లయితే ఈ ప్రయాణం చివర్లో మీకోసం ఒక ప్రత్యేకమైన ఆశీర్వచనముంది. అంతవరకు నాతోనే ఉండండి.
ఆరవది అవిరతి, అంటే ఇంద్రియ సుఖాల మీద, బయట ప్రపంచం మీద మనసు నిరంతరం ఆరాటపడటం. మన శక్తి అంతా లోపలికి ప్రవహించకుండా ఇంద్రియాల ద్వారా బయట ప్రపంచంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది మన శక్తిని హరించే ఒక బలమైన ఆకర్షణ.
ఏడవది భ్రాంతి దర్శన, అంటే ఉన్నదాన్ని ఉన్నట్టుగా చూడలేకపోవడం. మన అపోహలు, మన అభిప్రాయాల అద్దంలోంచి ప్రతిదాన్ని ఒక భ్రమతో చూడటం, వాస్తవికతని తప్పుగా అర్థం చేసుకోవడం. మన చాలా బాధలకి, మనం చేసే చాలా తప్పులకి మూలం ఈ భ్రమతో కూడిన చూపే.
ఎనిమిదవది అలబ్ధ భూమికత్వం, అంటే పునాది దొరకకపోవడం. సాధనలో ఒకే చోట ఇరుక్కుపోయినట్లు అనిపించడం. ఎంత ప్రయత్నించినా ఏకాగ్రతలో కాని శాంతిలో కాని తరువాతి మెట్టుకు చేరుకోలేకపోతున్నామనే నిస్సహాయత. ఇది చాలామంది సాధకులకు అనుభవమే.
ఇక చివరిది, తొమ్మిదవది, అనవస్థితత్వాని, అంటే అస్థిరత్వం. ఎంతో కష్టపడి సాధన చేసి ఒక ప్రశాంతమైన ఆనందకరమైన స్థితిని పొందినా ఆ స్థితిలో ఎక్కువసేపు నిలబడలేకపోవడం, నీటిమీద గీత గీసినట్లుగా ఆ అనుభూతి మాయమైపోవడం, ఇది చాలా నిరాశను కలిగిస్తుంది.
మహర్షి ఇక్కడితో ఆగలేదు. ఈ 9 ఆటంకాలతో పాటు 4 బాధాకరమైన నీడలు కూడా మనల్ని వెన్నాడుతాయని చెప్తున్నారు. అవే దుఃఖం, దౌర్మనస్యం అంటే మాటలకు వందని మానసిక వేదన, అంగమేజయత్వం అంటే శరీరంలో తెలియని వణుకు, అశాంతి, మరియు శ్వాసప్రశ్వాసలలో అస్తవ్యస్తత అంటే మన శ్వాసగతి తప్పడం.
ఇవన్నీ విన్నాక మనసు కొంచెం భారంగా అనిపించవచ్చు. కాని ఇప్పుడు మహర్షి మనకొక అందమైన పరిష్కారాన్ని చూపిస్తున్నారు. మన మనసు ఒక పవిత్ర ఉద్యానవనం.
ఒక్కసారి మీ మనస్సును ఒక పవిత్రమైన, అందమైన ఉద్యానవనంలా ఊహించుకోండి. ఎన్నో సువాసనలు వెదజల్లే పువ్వులు, పచ్చని చెట్లు అక్కడున్నాయి. ఈ 9 ఆటంకాలు మన శత్రువులు కావు. అవి మనల్ని నాశనం చేయడానికి రాలేదు.
అవి కేవలం కలుపు మొక్కలు మాత్రమే. ఆ కలుపు మొక్కలు మనకేం చూపిస్తున్నాయంటే, ఆ ఉద్యానవనంలోని నేలకు ఎక్కడ మన ప్రేమపూర్వకమైన శ్రద్ధ అవసరమో, ఎక్కడ నీరు పోయాలో, ఎక్కడ ఎరువు వేయాలో అవి మనకు దారి చూపిస్తున్నాయి. వాటిని చూసి భయపడక్కర్లేదు. వాటితో పోరాడి అలసిపోనవసరం లేదు. వాటిని ద్వేషించకూడదు. కేవలం ప్రేమతో, ఓర్పుతో వాటిని గమనిస్తే చాలు. మరి మన మార్గాన్ని, మన అంతరంగ ఉద్యానవనాన్ని ఎలా సంరక్షించుకోవాలి? మహర్షి దీనికి 2 సులభమైన, ప్రేమపూర్వకమైన మార్గాలు సూచిస్తున్నారు. మొదటిది సాక్షి భావన. అంటే ఈ కలుపు మొక్కలను ఏ విమర్శ లేకుండా, ఇది ఎందుకొచ్చింది అని బాధపడకుండా ఒక తల్లి తన బిడ్డను చూసినట్లు కేవలం గమనించడం. రెండవది ఏకతత్వ అభ్యాస. అంటే ఆ తోటలో మనకు బాగా నచ్చిన ఒకే ఒక అందమైన పువ్వుని ఎంచుకుని దానిపై మన పూర్తి శ్రద్ధను, మన ప్రేమను నిలపడం.
మీ శాంతి కోసం, మీ ప్రయాణం కోసం ఒక ఆశీర్వచనం. ఈ కలుపు మొక్కల స్వరూపాన్ని అర్థం చేసుకోవటం ద్వారా మన ఉద్యానవనాన్ని ఎలా ఉత్తమంగా చూసుకోవాలో, ఎలా ప్రేమగా పెంచుకోవాలో నేర్చుకోవచ్చు. మన తదుపరి సూత్రంలో ఆ ఉద్యానవనాన్ని పరిరక్షించే ఏకతత్వ అభ్యాస్ అనే అద్భుతమైన మార్గం గురించి మరింత లోతుగా, వివరంగా తెలుసుకుందాం. ఆ ప్రయాణం కోసం వేచి ఉండండి.
ఈ విశ్లేషణ మీ హృదయంలో కొంచెమైనా శాంతిని నింపి ఉంటే, ఈ ప్రశాంతత మరికొందరికి చేరడానికి సహాయంగా దయచేసి లైక్ చేసి మీకు ప్రియమైన వారితో పంచుకోగలరు.
ఈ పవిత్ర ప్రయాణాన్ని కలిసి కొనసాగించడానికి సబ్స్క్రైబ్ చేసుకుని ఆ గంట సింబల్ని నొక్కండి. వెళ్లే ముందు ఒక్క చిన్న ప్రశ్న. ఈ 9 కలుపు మొక్కలలో ప్రస్తుతం మీ ఉద్యానవనంలో మీరు దేనికి మీ ప్రేమపూర్వకమైన శ్రద్ధను ఎక్కువగా చూపించాలనుకుంటున్నారు? దీని గురించి ఒక్క క్షణం ఆలోచించండి.
ఈ పవిత్ర ప్రదేశం మీ అంతరంగ శాంతి కోసం Neo Ancient Wisdom Telugu ప్రేమతో సృష్టించింది.
మీ మనసును మీరు అనంతమైన కరుణతో ఒక తల్లిలా చూసుకోగలుగుతారుగాక. దానిలోని ప్రతి కలుపు మొక్కను కూడా ప్రేమతో అంగీకరించే సున్నితమైన ఓర్పు మీకు లభించునుగాక. మీ సొంత పవిత్ర ఉద్యానవనంలో, మీ హృదయపు లోతుల్లో మీరు వర్ణనాతీతమైన గాఢమైన శాంతిని కనుగొందురుగాక. ఓం శాంతిః శాంతిః శాంతిః.